Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five, A P EAMCET two thousand twenty five సంబంధించినటువంటి బీ ఫార్మసీ ఫార్మ్ డి ఏదైతే ఫార్మసీ స్ట్రీమ్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ జరుగుతున్నదో, సో దీనికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్స్ అయితే ఈరోజు అయితే ఓపెన్ అయిపోయినాయి. ఎవరైతే కొత్తగా ఇంకా బీ ఫార్మసీకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదో ఇవాళ ఒక్కరోజు అయితే టైం అయితే ఉంది. So that's okay friends, and please me friends అయితే ఎవరైతే ఉంటే వాళ్ళకి కనుక షేర్ అయితే చేయండి, రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయినాయని చెప్పేసి తెలియనికి. సో ఒకటి ఈ యొక్క వీడియోలో పర్టికులర్ వీడియోలో మనం మాట్లాడుకునే అంశం ఏంటి అంటే ఫ్రెండ్స్, చాలామందికి తెలుసో లేదో తెలియదు నాకైతే. సో మనకి ఈ యొక్క టూ డేస్లో మళ్ళీ మనకైతే వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు అనమాట, నెక్స్ట్ ఈ యొక్క టూ డేస్ తర్వాత నుంచి. సో ఈ తరుణంలో ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పేది ఏంటంటే, మనకు చూస్తే కనుక వెబ్ ఆప్షన్స్ వచ్చేసి ఫ్రమ్ ఫోర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు అయితే ఇవ్వచ్చు. సో వెబ్ ఆప్షన్స్ అంటే ఏంటి అంటే మీరు ఒక్కటి అనుకోవచ్చు. సో నేను చెప్తున్నాను, వెబ్ ఆప్షన్స్ అంటే ఏం లేదు, నార్మల్గా ఆప్షన్స్ కాలేజెస్ అయితే చూస్ చేసుకుంటాం, అందులోంచి ఒకటే వస్తుంది సీట్ అని చెప్పేసి. కానీ సో మీకు కనుక కొంచెం మైండ్ పెట్టి ఆలోచిస్తే, సో మీ యొక్క గ్రాడ్యుయేషన్ మీరు ఏదైతే ఈ యొక్క కోర్స్ చేసుకుంటా అనుకుంటున్నారో ఈ యొక్క కోర్స్ అనేది ఒక మంచి కాలేజీలో చేస్తే బెటర్గా ఫీల్ అవుతాను నేను. తర్వాత వచ్చేసి నా ప్లేస్మెంట్ వైజ్గా కావచ్చు, నేను గవర్నమెంట్ జాబ్స్కి కావచ్చు, తర్వాత వచ్చేసి లైక్ ప్రైవేట్ జాబ్స్ కావచ్చు, ఎక్కడైనా ఒక మంచి హాస్పిటల్లో కావచ్చు, లేదంటే మంచి దాంట్లో జాబ్ కావాలి అంటే డెఫినెట్గా ఒక మంచి కాలేజీలో మీరైతే మీ యొక్క గ్రాడ్యుయేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో దానికంటే మీరు ఏం చేస్తారంటే కట్ ఆఫ్ తీసుకొని, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ తీసుకొని, సో లేదంటే ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ తీసుకొని, మీరైతే ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ తీసుకొని అందులో ఏ కాలేజ్ ఉన్నాయి, ఏ కాలేజ్ మంచివి అని చెప్పేసి మీరైతే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే ఈవెన్ కామెంట్స్ కూడా నాకు రావట్లేదు, ఒక మంచి అన్న టాప్ టెన్ కాలేజ్ వీడియో చేయి, టాప్ ట్వంటీ కాలేజ్ వీడియో చేయి, టాప్ ఫిఫ్టీ కాలేజ్ వీడియో చేయి అని చెప్పేసి. సో నాకు మీరు అలా సజెషన్స్ ఇస్తే ఏమవుతుందంటే నేను చేస్తాను. సో మీకు అంటూ కూడా ఒక ఐడియా అయితే వస్తుంది, ఓకే ఇది టాప్ కాలేజ్, ఇది మంచి కాలేజ్, ఈ యొక్క కాలేజ్కి ఫస్ట్ ప్రయారిటీ నేను ఇస్తానని చెప్పేసి మీరు అనుకోవచ్చు. బట్ అలా ఎవరు అనుకోవట్లేదు. సో that's okay, అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో పర్టికులర్గా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, సో ఫ్రెండ్స్ మనకంటూ హానరబుల్ హైకోర్టు నుంచి ఒక ఆదేశాలు వచ్చిందనమాట. సో బీ ఫార్మసీ కౌన్సిలింగ్లో ఈ యొక్క త్రీ కాలేజెస్ని యాడ్ చేయండి అని చెప్పేసి, సో ఇంక్లూడ్ చేస్తున్నాం, సారీ యాడ్ చేయండి కాదు, ఇంక్లూడ్ చేస్తున్నాం ఈ యొక్క కౌన్సిలింగ్లో అని చెప్పేసి మనకైతే ఒక Good News అయితే వచ్చింది. త్రీ మోర్ కాలేజెస్ అయితే యాడ్ అయినాయి అనమాట. సో ఏంటి ఆ కాలేజెస్ అవన్నీ చూసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆలోచనలో పెట్టేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే డిఫరెంట్గా షేర్ అయితే చేయండి, అండ్ లైక్ అయితే ఈ వీడియోకి అయితే చేసేయండి friends. Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవుతుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ ఎస్పీఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కోర్కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research S C O N and S P R C అనే అటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. So that's okay. ఇక్కడికి వచ్చేసి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో కింద కిందకి స్క్రోల్ చేసి ఇక్కడ పబ్లిక్ నోటీస్ అని చెప్పేసి బ్లింక్ అవుతూ ఉంటుంది, ఇక్కడ న్యూ అని చెప్పేసి, ఓకేనా. సో ఈ యొక్క పబ్లిక్ నోటీస్ అని చెప్పేసి దీనిపై ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ట్యాప్ చేసిన తర్వాత మనకు ఒక పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. ఆ యొక్క పీడిఎఫ్ ఓపెన్ చేయండి. సో ఇదే ఆ యొక్క P D F department of technical education నుంచి వచ్చిందనమాట. సో ఓకేనా, పబ్లిక్ నోటీస్ ఇంటేక్ ఇక్కడ మీరు చూస్తే కనుక as per the orders of honourable high court the following colleges have been included in the college counselling for the admission into B Pharmacy. So ఒక కాలేజ్ వచ్చేసి ఫస్ట్ ఏంటి, S V school of pharmacy. So దీని యొక్క కోడ్ వచ్చేసి ఎస్విఎస్పి. సో ఇది వచ్చేసి మనకి పుత్తూరులో కొత్తగా అయితే ప్రారంభించడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి Shri Raghavendra institute of pharmacy. So అనంతపురంలో ఉందన్నమాట ఇది. సో ఇది వచ్చేసి దీని యొక్క కోడ్ వచ్చేసి ఆర్ఐపిహెచ్ అనమాట, ఓకేనా. ఈ యొక్క కాలేజ్ కూడా సో ఇందులో ఇంక్లూడ్ అయితే చేయడం జరిగింది బీ ఫార్మసీలో. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి Shri Lakshmi Narasimha college of pharmacy. So దీని యొక్క కోడ్ వచ్చేసి ఎల్ఎన్సిపి. సో పాలూరులో ఇదైతే యాడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఒకటి ఏంటి అంటే ఈ యొక్క కాలేజ్ కూడా మనకి యాడ్ చేశారు కాబట్టి ఒక కాలేజ్లో సిక్స్టీ సీట్స్ అంటే చూస్తే కనుక మనకి టోటల్గా చూస్తే వన్ ఎయిటీ సీట్స్ అయితే త్రీ వన్ ఎయిటీ సీట్స్ వరకు అయితే ఇంక్రీజ్ అయితే అవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క ఉన్న దాంట్లో నుంచి కొంచెం అయితే ఇంకొంచెం మనకైతే రావడం జరిగిందనమాట. సో ఇది ఒక వెరీ వెరీ Good News అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆల్రెడీ బీ ఫార్మసీలో ఎక్కువ సీట్స్ ఉంటాయి. So number of applying people అనే వాళ్ళు తక్కువ ఉంటారు. బట్ చూస్తే ఈ ఇయర్ ఇంకా మనకి ఇంకొంచెం అయితే పెంచారు. అంటే ఆల్మోస్ట్ ఎవరైతే క్వాలిఫై అయిపో అయిపోయి ఉంటారో ఎంసెట్లో, సో క్వాలిఫై అయిన వాళ్ళు అప్లికేషన్ చేసేసుకుంటే డెఫినెట్గా వాళ్ళకైతే సీట్ అయితే వస్తుంది. సో సీట్ అయితే డెఫినెట్గా వస్తుంది. సో నేను ఏమంటున్నానంటే మీకు కనుక ఒక ఐడియా ఉండి నేను ఒక మంచి ఈ యొక్క కోర్స్ చేశాను అంటే నార్మల్ డిగ్రీ వైపు వెళ్ళే బదులు ఈ యొక్క కోర్స్ చేశాను, ఆల్రెడీ నేను డిగ్రీకి అప్లై చేశాను, బట్ దానికంటే ఇది బెటర్ కాబట్టి నేను దీనికి కూడా అప్లై చేసుకుంటాను అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే సో డెఫినెట్గా మీరు ఫ్రెండ్స్ రిజిస్ట్రేషన్ అయితే ఇవాళ చేసుకోండి. ఇవాళ ట్వెల్త్ ఇవాళ ఒక్కరోజు మాత్రమే ఛాన్స్ ఇచ్చారు అప్లికేషన్ అండ్ రిజిస్ట్రేషన్ చేసుకోనికి. సో డెఫినెట్గా మీకు కనుక కావాలి అనుకుంటే ఈ యొక్క బీ ఫార్మసీ కోర్స్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా మనకైతే ఈ ఒక్క రోజు ఈ ఒక్క రోజు ఇస్తే మీరు అప్లికేషన్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ టూ డేస్ నుంచి వెబ్ ఆప్షన్ అయితే ఇవ్వచ్చు, సరిపోతుంది, ఓకేనా. So this is all about B Pharmacy and Pharm D counselling అనమాట. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా. Thank you friend, thank you.